ఏ ప్రదేశాల్లో జపం చేస్తే ఎంత ఫలితము ఉంటుంది? గృహములో ఎంత చేస్తే అంత ఫలితము ఉంటుంది. నది ప్రాంతాల్లో చేస్తే రెట్టింపు ఫలితం వస్తుంది. గోశాలలో వంద రేట్లు, యాగశాలలో అంతకు మించి ఫలితం వస్తుంది. పుణ్య ప్రదేశాల్లోనూ దేవతా సన్నిధుల్లోనూ చేస్తే పదివేల రేట్లు ఫలితం వస్తుంది. శివ సాన్నిధ్యంలో మహోన్నతమైన ఫలం వస్తుంది. పులితోలు మీద కూర్చొని జపిస్తే మోక్షం కలుగుతుంది. అలాగే వెదురు తడికపై కూర్చొని జపము చేస్తే దారిద్ర్యం వహిస్తుంది. రాతి మీద కూర్చుని జపిస్తే రోగములు వస్తాయి. నేల మీద కూర్చుని జపిస్తే దుఃఖము, కోప్యపీట మీద జపిస్తే దౌర్భాగ్యం కలుగుతుంది. గడ్డి మీద జపిస్తే కీర్తి నాశనము అవుతుంది.